బ్యాంకు లోను ఇప్పిస్తామని చెప్పి శంషాద్ను మోసం చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని S C, S T, minority, B C J A C వ్యవస్థాపక అధ్యక్షుడు రావుల చెరువు ఓబులరాజు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీవీ టవర్ సమీపంలోని వెంకటనాయుడు కాలనీకి చెందిన శంషాద్ అదే కాలనీకి చెందిన వెంకటరమణ అనే వ్యక్తి నాలుగు లక్షలు అప్పుగా ఇవ్వడంతో ఇరవై లక్షల విలువ చేసే ఇల్లును తాకట్టు పెట్టింది. అయితే అందుకు గాను వడ్డీ కలిపి ఏడు లక్షలు అయ్యింది. ఇందుకోసం ఆమె ఇంటిని బ్యాంకులో పెట్టి డబ్బు ఇప్పిస్తామని నమ్మబలికి రిజిస్ట్రేషన్ చేయించుకుని మోసం చేశాడని తెలిపారు. వెంకటనాయుడు ఆ ఇంటిని వేరే వారికి అమ్మి బలవంతంగా ఇంటిని ఖాళీ చేయించారన్నారు. ఈ ఘటనపై ఎస్పీకి ఫిర్యాదు చేసి చేయించినట్లు పేర్కొన్నారు. ఆమెకు న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని తెలిపారు. బాధితురాలు శంషాద్ మాట్లాడుతూ వెంకటనాయుడుకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తానని తిరిగి మా ఇంటిని ఇప్పించాలని కోరారు. కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు నరేష్ కోడవడ్ల, నాగాచారి, కిషోర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శంషాద్ సార్. వెంగమనాయుడు కాలనీలో మేము ఉన్నాము. వెంకటరామన్ అతను తాను నాలుగున్నర లక్ష తీసు నాలుగున్నర లక్ష తీసుకుంటే నేను డబ్బు కట్టలేదని చెప్పేసి దొంగ రిజిస్టర్ చేయించుకొని నన్ను మోసం చేసినాడు. నాకు చాలా ఇబ్బంది పెట్టేసినాడు. ఇంట్లో నుంచి గెంటేసినాడు. నాకు చాలా కష్టాల్లో ఉన్నాను. నాకు న్యాయం చే- నేను సార్ దగ్గరికి వెళ్ళింటే నాకు న్యాయం చేస్తానని అంటే నేను అందరినీ కోరుకుంటున్నాను.
నీ పేరు ఏంటి?
నా పేరు శంషాద్.
ఏది ఇంటి స్థలమా నీది?
ఇల్లు సార్.
ఇల్లు.
ఆ.
ఏ కాలనీలో?
వెంగమనాయుడు కాలనీ, టీవీ టవర్, Lenin Nagar.
ఎక్కడది? టీవీ టవర్.
మిత్రులందరికీ జై భీమ్. నా పేరు J Obularaju, S C S T B C minority J A C వ్యవస్థాపక అధ్యక్షుడిని. శంషాద్ అక్కగారిది ఇల్లు ఇరవై ఐదు లక్షలు పెట్టి ఖర్చు తెచ్చుకుంటే ఆమెది వెంకటరాముడు అనే ఆయన వ్యక్తి నాలుగు లక్షల రూపాయల డబ్బులు ఇచ్చి ఆ తర్వాత ఏడు ఏడున్నర లక్షకి డబ్బులు తీసుకో రాపించుకొని మళ్ళీ తర్వాత నెక్స్ట్ పన్నెండున్నరకి డబ్బులు రాపించుకొని ఆ తర్వాత నెక్స్ట్ బ్యాంక్ లోన్ ఇప్పిస్తా రాండమ్మా అని చెప్పి రిజిస్టర్ ఆఫీస్ కాడ తోలిపోయి దొంగ రిజిస్టర్ చేయించుకొని కొడుకులు లేకుండా కోడళ్ళు లేకోకుండా ఆమె భర్త లేకోకుండా తోలుకొని పోయి నేను మోసం చేయనమ్మా అని చెప్పేసి రిజిస్టర్ చేయించుకొని ఈ రోజు తను తన పిల్లలు తన కొడుకు అంత ఇంట్లో నివాసం ఉంటే ఏరా వాళ్ళతో దౌర్జన్యంగా సామాన్లతో సహా బయటకు నూకేయడము, తెల్లవారుజామున మూడు గంటలకే తన నివాసం ఉంటున్న ఇంట్లో నుంచి బయటకు నూకడము ఎంతవరకు కరెక్ట్ అని నేను ప్రశ్నిస్తున్నాను.
తెల్లవారుజామున మూడు గంటలు.
అదే కాకుండా ఏమైతే ఇది కానిపోని మీ సాధన ఏం చేసుకోపోని మీకు ఎవరు దిక్కొస్తారో చెప్పుకోమంటాడు వెంకట వెంకట్రాముడు. ఆయనకి మరీ మరీ చెప్తున్నాం మేము, ఆమె తరపున జేఏసీ ఖచ్చితంగా వెనక ఉండి ముంద ఉండి పోరాడుతుందని మేము ఈ విధంగా తెలియజేస్తున్నాము. తనకు న్యాయం జరిగే వరకు ఎంత దూరమైనా వెళ్తాము, ఖచ్చితంగా తనకు ఇల్లు ఇప్పించే వరకు మేము పోరాడుతూనే ఉంటాం.